అందరికీ నమస్కారం మిత్రులారా. ఏదైనా ఒక లక్ష్యం మనకున్నప్పుడు ఆ లక్ష్యాన్ని చేరడానికి అది ఎంత కష్టమైనా సరే ప్రతిరోజు ఏదో ఒక శోధక శక్తి ఉండాలి, అంటే ఎంకరేజ్మెంట్ ఉండాలి. నువ్వు చేయగలవు, నువ్వు చేయగలవు, ఆ పని అవుతుంది నీకు అనేటువంటి ఒక ఒక విధమైనటువంటి ప్రోత్సాహం ఉందనుకోండి, ఆ గోల్ అనేది చాలా ఈజీగా రీచ్ అయిపోతుంది. అంటే మనిషిలో ఉండేటువంటి ఆ పవర్స్ ఏవైతే డివైన్ పవర్స్ ఉన్నాయో అవి ఫుల్లీ యాక్టివేట్ అయిపోతాయి. చాలా తొందరగా లక్ష్యాన్ని చేరగలుగుతారు. అది ఇంకెప్పటికీ ఆగదనమాట. జరుగుతా లక్ష్యాన్ని చేరేదాకా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఇదంతా యోగా. యోగా నేను చేయడం దాదాపు ఒక ముప్పై సంవత్సరాల నుంచి యోగా చేస్తున్నాను. ఈ ముప్పై సంవత్సరాల్లో యోగా చేయడం వల్ల నువ్వేం సాధించావంటే నేను చాలా చెప్తాను. నేను హ్యాపీగా ఉంటున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఎటువంటి పరిస్థితి అయినా సరే, ఎంత డిప్రెషన్ కలిగించేదైనా సరే, ఆ స్థితిలో కూడా నిలబడ్డాము, హ్యాపీగానే ఉన్నాము, మన మూడు పోకుండా బ్యాలెన్స్డ్గా వచ్చినటువంటి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకునేటువంటి మెంటాలిటీ మనకు ఉంది అంటే యోగాతోనే ఉంటుంది. ఈ ముప్పై ఏళ్ళలో దాదాపు ఒకే ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళాను. అది కూడా సంథింగ్ రెండు వేల ఐదు రెండు వేల ఐదులో హాస్పిటల్లో ఒక్కరోజు ఉన్నాను. అప్పుడు రెండు వేల నాలుగు ఏదో సమ్ క్లినిక్ ఒకటి రెనోవేషన్ చేస్తూ సంథింగ్ అక్కడ ఏదో పీఓపీ అదేదైతే అది కాస్త ఇన్హేల్ చేశాను, అది కాస్త ఇన్ఫెక్షన్ అయిపోయింది. దానికి ఒకే ఒక్కరోజు డీహైడ్రేట్ అయిపోయినందుకు సెలైన్లు పెట్టించుకొని వచ్చాం. అది తప్ప మళ్ళీ ఇంతవరకు హాస్పిటల్కి వెళ్ళలేదు. అసలు ఎప్పుడైనా సరే నలతగా ఉండి పడుకోవడము, హెడేక్ అయితే అసలు రాలేదు ఇంతవరకు, ఎప్పుడు రాదు హెడేక్. నలతగా ఉండి పడుకోవడము, లేకపోతే హాస్పిటల్ వెళ్ళలేను నేను అని చెప్పి పడుకుని లీవ్ తీసుకున్న రోజులు ఒక్కటి కూడా లేదు. ఇక ముందు కూడా వస్తుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే పర్ఫెక్ట్గా మనం చేస్తున్నప్పుడు మనం దేనికి భయపడాలి? ఈ కరోనా అప్పుడు భయపడిపోయావు కదా జనాలంతా. కరోనా టైంలో కూడా మన ఆశ్రమంలో కరోనా పేషెంట్స్ ట్రీట్మెంట్ ఇచ్చాం. అప్పుడు ఏమీ తెలియదు ఫస్ట్ వేవ్ అప్పుడు. ఆ టైంలో కూడా జస్ట్ ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకొని మేము నడిపించాం. ఈ ఆక్సిజన్కి సంబంధించిన మెషిన్స్ కానీ ఏమీ లేవు, నథింగ్. ఉన్న వాళ్ళని ట్రీట్మెంట్ ఇచ్చాం. చేయండి మీరు చేయండి అని చెప్పి వాళ్ళ చేత యోగా చేయించడము, ప్రాణాయామం చేయించడము, ప్లస్ జలనేది చేయించడం, ఫుడ్ ద్వారా ఇచ్చాం. డైరెక్ట్గా జస్ట్ మాస్కులు పెట్టుకొని నడిపించాం. ఏమీ కాలేదు మాకు ఎవరికి, నాతో పాటు మా స్టాఫ్ కూడా చేశారు అప్పుడు. సింపుల్గా అంత పర్ఫెక్ట్. ఎందుకంటే అందరూ యోగా చేస్తారు కాబట్టి ఈ బెనిఫిట్ గుండెల మీద చేసేసుకొని చెప్పగలం. యోగా చేశాం కాబట్టి మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు అని ధైర్యంగా చెప్పగలం. ఎంత కాన్ఫిడెన్స్ యోగా ఇస్తుంది. Mental, physical, moral and spiritual, ఈ నాలుగు ప్లేన్స్లో కూడా పర్ఫెక్ట్గా పనిచేసేది యోగా. ఈ ముప్పై ఏళ్ళ కన్నా కూడా ఈ లాస్ట్ టూ ఇయర్స్ ఇంకా స్పెషల్ నాకు. ఎందుకంటే అంతకుముందు ఇరవై ఎనిమిది ఏళ్ళు నేను ఒంటరిగానే చేసుకున్నాను యోగా. పొద్దున్న నాలుగున్నర ఐదుకి ఎవరు వస్తారండి? ఎవరు రారు కదా. మహా అయితే క్లినిక్ వెళ్ళి చెప్పడం అనేది అది ఆరు తర్వాతే ఉంటుంది, హాస్పిటల్లో చెప్పడం అనేది అంతా కూడా డే టైంలో చెప్తాం. కానీ నాలుగున్నర ఐదు నా మా ఇంటికి వచ్చి ఎవరు చేస్తారు? ఎవరు చేయరు కదా యోగా. కానీ లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి మీరున్నారు నాకు, మీరు యోగా చేశారు ప్రతిరోజు. నేను యోగా చేసి స్టార్టింగ్లో మనమైతే యోగా లైవ్ క్లాసులు పెట్టాం. లైవ్ క్లాసులు పెట్టినప్పుడు అంత కరెంట్ పోవడాలు, లేకపోతే వాయిస్ వినిపించకపోవడాలు, ఏదో డిస్టర్బెన్స్లు బాగా వచ్చాయని చెప్పి తర్వాత నేను ముందు చేసి తర్వాత మీకు పెట్టేసేవాడిని, అప్లోడ్ చేస్తున్నాం మనం ఆ యోగా. అది కూడా కొన్నిసార్లు నాలుగు గంటలకు చేసిన రోజులు, కొన్నిసార్లు మూడున్నరకు లేచి చేసిన రోజులు కూడా ఉన్నాయి యోగా. అంటే నేను చేసేటువంటిది యోగా చూసి కొంతమంది, అంటే స్టార్టింగ్లో ఒక యాభై మంది అరవై మంది చేసేవాళ్ళు. గ్రాడ్యువల్గా ఈ టూ ఇయర్స్కి మన పొద్దున్న అప్లోడ్ చేసేటువంటి యోగా క్లాసు కనీసం రెండు నుంచి మూడు వేల మంది చూస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. అంటే రెండు వేల మంది మూడు వేల మందికి నేను చెప్తున్నాను ఇంట్లో కూర్చొని. నేను చేసేటువంటి యోగా కోసం ఎదురు చూసేవాళ్ళు, నా స్టూడెంట్స్ అన్నవాళ్ళు, డెడికేటెడ్గా చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఎంత ఉత్సాహంగా ఉంటుందో తెలుసా. ఓపిక లేకపోయినా ఎక్కడికి పోయినా అరే నేను పోవాలి, పొద్దున పోవాలి, పొద్దున పోయి యోగా చేయాలి, లేకపోతే కష్టం అవుతుంది, లేకపోతే చాలామంది స్టూడెంట్స్ వెయిట్ చేస్తుంటారు, నేను చేయకపోతే వాళ్ళు చేయరు అని చెప్పి అది పనిగా అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్తే ఫ్లైట్ పట్టుకుని వచ్చి చేసిన రోజులు ఉన్నాయి. పొద్దున్నే చేయాలని చెప్పి దానికోసం వచ్చి చేసిన రోజులు ఉన్నాయి. ఎక్కడికి పోయినా బయటికి పోయినా కానీ అక్కడ ఆరు బయట చేసి అప్లోడ్ చేసినటువంటి బంధువులు వెళ్ళకపోతే కూడా మన ఫోన్లోనే రికార్డ్ చేసి అప్లోడ్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకు ఇదంతా తెలుసా? ఈ చోదక శక్తి మీరు మీరున్నారు, ఎస్ నా స్టూడెంట్స్ ఉన్నారు, వీళ్ళు చేస్తున్నారు, చేయకపోతే బాగోదు అని చెప్పి అది పనిగా చేసే ఏకలవ్యుడు ఏకలవ్యుడు కథ మనం విన్నాం. ఎక్కడో ద్రోణాచార్యుడు ఉంటే ఆయన దగ్గరే పోకుండా ఆయన విగ్రహం పెట్టుకొని చూసి చేశారంటారు కదా. ఆ టైప్లో నాకు ఏకలవ్య శిష్యులు చాలామంది తయారైపోతున్నారు. మన ఆశ్రమానికి వస్తారు కదా సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం వచ్చినప్పుడు చాలామంది చెప్తుంటారు, సార్ మీ పొద్దున వచ్చేటువంటి యోగా చేసాం, బ్యాక్ పెయిన్ యోగా చేసాము, లేకపోతే షుగర్కి సంబంధించి యోగా చేసాము, మోకాళ్ళ నొప్పులు చేసాం, ఇది చేస్తున్నాం సార్ మేము రోజు, మాకు బాగా నొప్పులు తగ్గుతున్నట్టు ఎంత హ్యాపీ ఉంటుంది తెలుసా. పెద్ద ద్రోణాచార్యుడు లెక్క ఫీల్ అయిపోతాను, గడ్డం గడ్డం జుట్టు కాషాయ వస్త్రాలు లేని ద్రోణాచార్యుడు లెక్క ఫీల్ అయిపోతుంటాను నేను. అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతమంది డెడికేటెడ్గా చేస్తున్నారు అంటే ఇంకెంతకన్నా కావాల్సిందేమని చెప్పండి. మనం నిస్వార్థంగా మనకు సంబంధించి పది మందికి ఇది ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మనం చేస్తున్నటువంటి ఈ ప్రక్రియ ఎక్కడ ఆగిపోతుందని నేను స్టార్టింగ్లో చాలా భయపడ్డాను. టూ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసినప్పుడు మహా అయితే రెండు మూడు నెలలు చేస్తానేమో అని అనుకున్నాను. కానీ ఎక్కడ ఆగలేదు. రెండు సంవత్సరాలు నిర్విఘ్నంగా జరుగుతుంది, అప్రతిహతంగా జరిగిపోతుంది. దీన్ని ప్రస్థానం అంటారు. ప్రస్థానం అంటే ఇంకా ఆగడం అనేది ఉండదు. ఒకసారి మొదలైందంటే అది పోవడమే, ఇంకా రామబాణం అంటారు. కొట్టినంటే ఇంకా ఎక్కడ ఆగదు, అలాగే ఉంటుంది. మనది కూడా యోగ ప్రస్థానం. ఇది చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది రెండేళ్ళు కాదు కదా, ఇంకొక ఇరవై ఏళ్ళైనా సరే ఇది ఆగదు. ఎందుకంటే మీరు దీనికి చోదక శక్తి, నిత్యాగ్నిహోత్రం అంటారు చూసారా, ఆ అఖండ జ్వాల, అది ప్రజ్వలించాలంటే దాంట్లో ఎప్పుడు పడుతూనే ఉండాలి, నూనె పడుతూనే ఉండాలి కదా. ఈ అందరికీ యోగా అందాలి అనేటువంటి మా ఈ తపనకి ఫుడ్ ఇచ్చేది మీరే, ఆరు మీరే దాంట్లో నూనె పోస్తున్నారు. సో ఇది చేస్తూ ఉండాలి. అలా ఉండాలి, ఒక్కరే కాదు, మీతో పాటు ఇంకా చేయాలి. మిమ్మల్ని చూసి ఇంకా పది మంది చేయాలి. పది మంది చేసి యోగా ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఇండివిజువల్గా ఫ్యామిలీసే తయారు కావాలి. యోగా ఫ్యామిలీస్, మాది యోగా ఫ్యామిలీ పెట్టాలి. అందరింటికి బోర్డు మీద, ద్వారబంధం మీద పెట్టాలి, యోగా ప్రా యోగా ఫ్యామిలీ అని చెప్పి పెట్టాలి. చూసి అది చూసి ఇంక పది మంది చేయాలి. ఇది అప్పుడే హెల్త్ అట్మాస్ఫియర్ అనేది సమాజంలో ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. ఏ వ్యాధులు వచ్చినా మనల్ని ఏం చేయవు అన్న కాన్ఫిడెన్స్ అనేది, ధైర్యం అనేది ఉంటుంది. అది రావాలనే మనం ఈ ప్రయత్నం. ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. నిజంగా ఈ రెండు సంవత్సరాలు మాతో కలిసి పొద్దున్నే యోగా చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సులు. మీ ఆదరణ ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను.